కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓ సినిమా ఫ్లాప్ అయినా కనీసం ఓపెనింగ్స్ అయితే రావాలి కదా. అవి కూడా రావట్లేదంటే లోపం మనలోనే ఉన్నట్లు. అది అలాగే వదిలేస్తే పరిస్థితి మరింత చేజారిపోతుంది. ఈ విషయంలోనే మీడియం రేంజ్ హీరోలు ఓసారి ఆలోచించాలేమో. సినిమా పోతే పర్లేదు గానీ మార్కెట్ కూడా వదులుకుంటేనే అసలు సమస్య. కనీసం ఆలోచించే కథలు తీసుకోవట్లేదా?
తెలుగు ఇండస్ట్రీలో మీడియం రేంజ్ హీరోలను చూస్తుంటేనే భయమేస్తుంది నిర్మాతలకు. స్టార్ హీరోలలో ప్రభాస్ మినహా మరెవ్వరూ రెండేళ్లకు గాని ఓ సినిమా చెయ్యట్లేదు. దాంతో మిడ్ రేంజ్ హీరోలైనా ఆదుకుంటారేమో అనుకుంటే వాళ్ళు మరింత దారుణంగా మారిపోతున్నారు. నాని ఒక్కడే కన్సిస్టెంట్, మిగిలిన వాళ్ళంతా ఎప్పుడోగాని ఒక్క హిట్ ఇవ్వట్లేదు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారంతో హ్యాట్రిక్ పూర్తి చేసిన నాని హిట్ త్రీతో మరో హిట్ కొట్టారు. ప్రస్తుతం ప్యారడైజ్తో బిజీగా ఉన్నారు. ఇక విజయ్ దేవరకొండ కెరీర్ ఏమంత గొప్పగా లేదిప్పుడు. ఖుషీ పర్లేదనిపిస్తే ఫ్యామిలీ స్టార్ దారుణంగా ముంచేసింది. ప్రస్తుతం రౌడీ బాయ్ ఆశలన్నీ కింగ్డమ్ పైనే ఉన్నాయి. జులై ముప్పై ఒకటిన విడుదల కానుంది ఈ చిత్రం. దీని తర్వాత రాహుల్ సంకృత్యన్ సినిమా రౌడీ జనార్దన్ లైన్లో ఉన్నాయి. మీడియం రేంజ్ హీరోలే కదా అని తక్కువగా అంచనా వేయడానికి లేదు. వాళ్ల సినిమాలు క్లిక్ అయితే వంద కాదు రెండు వందల కోట్లొస్తాయి. హనుమాన్ సినిమా దీనికి నిదర్శనం. దీనికి మూడు వందల కోట్లొచ్చాయి. కానీ భారీతనం, బడ్జెట్పై పెట్టే ఫోకస్లో కాస్త కూడా కథపై పెట్టట్లేదు మన హీరోలు అంటూ విమర్శలు వస్తున్నాయి ఇప్పుడు. మొన్న తమ్ముడు సినిమాకు కనీసం ఓపెనింగ్స్ రాలేదు. అలాగే వరుణ్ తేజ్ మట్కాకు కూడా. ఆ మధ్య ధమాకా వాల్తేరు వీరయ్యతో ట్రాక్ ఎక్కినట్లే కనిపించిన రవితేజ తర్వాత మళ్లీ గాడి తప్పారు. గతేడాది మిస్టర్ బచ్చన్ పది కోట్లు దాటలేదు. గోపీచంద్ విశ్వం సినిమాకు టాక్ బానే వచ్చినా ఆడియన్స్ థియేటర్స్కు రాలేదు. నితిన్ కళ్యాణ్ రామ్ ట్రాక్ తప్పి చాలా ఏళ్లైంది. మరి వీళ్లంతా ఫామ్లోకి ఎప్పుడొస్తారో చూడాలి.